బావగారు, మీ ఆది మా అమ్మకి కరెక్ట్ గా సరిపోయిందండి.
నాయదేంటమ్మా, అక్కడ కూర్చున్న నర్సులుగా రాదు కానీ, అక్కడ కుర్రోళ్ళు రాదు కానీ, అక్కడ పెద్దోళ్ళు రాదు కానీ, అక్కడ వాళ్ళందరూ రాదు మీ అమ్మకే కరెక్ట్గా సరిపోతుంది.
శెట్టి గారు ఏమనుంటే ఇవ్వండి, ఇంకా
బావగారు ఏమన్నా ఉంటేవండి.
ఇంకా నా దగ్గర ఏముందిలా తప్ప
ఏముంటే ఇవ్వండి.
ఏమున్నదత్త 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 వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా
పై మీద కండువాయి చిన్నమ్మాయికి ఇచ్చాను.
తందానా తానే తందానా.
వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువాయి చిన్నమ్మాయికి ఇచ్చాను. కాళ్ళకున్న చోటు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్త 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 ఏమున్నదత్త
ఆ ఆ పోటున్నదలుడా కింద పంచున్నదలుడా, పోటున్నదలుడా కింద పంచున్నదలుడా.
లతప్ప, కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, లోపల మాత్రం డాయిరు లేదు లతప్పో, డాయిరు లేదు లతప్ప.
ఆ ఇగో ఏ ఊరిది? ఏ ఊరంట?
మరి తాడేపల్లిగూడెం దగ్గర అక్కడ బస్సు ఎక్కా,
ఏ ఊరంటే తాడేపల్లి ఉంది. ఊరి పేరు చెప్పండి.
ఊరి పేరు తాడేపల్లిగూడెం అదే అక్కడ బస్సు ఎక్కా.
అక్కడ ఎక్కు.
బస్సులో వాళ్ళందరూ చూశారు నాకు డ్రాయర్ లేకపోవటం, వాళ్ళ అభ్యంతరం చెప్పలేదు. గణపారాన్ని దిగా, గణపారాన్ని బస్సు ఎక్కా, ఇక్కడ దిగా, ఇక్కడ బస్సులో వాళ్ళందరూ చూశారు నాకు డ్రాయర్ లేకపోవటం, వాళ్ళ అభ్యంతరం చెప్పలేదు. నాకు డ్రాయర్ లేకపోవటం మీ ఇద్దరికి ఏమైనా అభ్యంతరమా?
మాకేమీ కాదు కానీ మా ఇంట్లో పందికొక్కులు తిరుగుతున్నాయి. ఏలాడింది ఏలాడింది కనపడితే ఏసుకి వెళ్ళిపోతున్నాయి.
అమ్మని అమ్మ, వాటిని మంచం కోళ్ళకేసి కట్టే తప్ప.
బావగారు మరండి మీకు మంచి మాట చెప్తాను, నాకు వంద రూపాయలు ఇవ్వండి.
మాట చెప్పే బాబు, మాట చెప్పు, మంచి మాట చెప్పు. పాట ఉందండి ఇక్కడ, ఇక్కడ పాట ఉంది కదా,
మా ఇంటి మాట మాట పా సరే కానీ డబ్బులు పాట పాడతావా? సరే ఒక పాట పాడమ్మా, డబ్బులు తర్వాత ఇస్తాను.
ఇదిగో మీరు చూడండి, ఇంకోటి.
బావలు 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 సయ్యా
సై సై నువ్వు వెయ్యి వెయ్యి.
నై నై బావలు సయ్యా.
సయ్యా సయ్యా హై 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 హై.
నేనే నువ్వై ఉందువుగాను ఉందువుగా,
కుంకుమ పిల్ల కుంకుమ పిల్ల కుంకుమ పిల్ల కుంకుమ పిల్ల
నేనే గూటికి చేరవుగాను చేరవుగా,
చరండి పిల్ల చరండి పిల్ల చరండి పిల్ల చరండి పిల్ల.
అందగాడ సుందర ఫ్లాట్ they మనసు స్వామి, ఫ్లాట్ they ఫ్లాట్ they ఫ్లాట్ they బావలు సయ్యా
ఆహా ఆహా. హై కథలు సయ్యా, హై కథలు సయ్యా, హై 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 హై.
బావలు సయ్యా. రోడ్డు రోడ్డు చూపిస్తే నీకిస్తే
ఏమిస్తావు మాకేమిస్తావు ఏమిస్తావు మాకేమిస్తావు?
ఆడి పాడి మరపిస్తా మరపిస్తా మరపిస్తా.
అనిపించి మై మరపించి మురిపించి మై మరపించి.
మాటలకి లోబడకి పేదవాళ్ళము మేము, మాటలకి లోబడకి పేదవాళ్ళము మేము. చిల్లరుంటే ఫ్లాట్ they దేవి రాటు దేవి. బావల సయ్య
కలుసయ్యో
బావల సయ్య
కలుసయ్యో. హుయ్ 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 హుయ్.